హాయ్ అండి. లాస్ట్ టైం డార్జిలింగ్ ట్రిప్‌కెళ్ళినప్పుడు సెకండ్ డే అయితే ఇక్కడ హోమ్ స్టేలో స్టే చేశాము. ఈ హోమ్ స్టేలోకి రాంగానే కిచెన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా హోమ్ స్టే అంటే మీకు తెలిసిందే కదా! మనకేం కావాలో అదైతే వండేసి పెడతారు. అన్ని హోమ్ స్టేలో అయితే ఫుడ్ బాగుండదు. కానీ ఈ హోమ్ స్టే వాళ్ళు వంట అయితే చాలా బాగా చేశారు. మేము ఇక్కడికి వచ్చినప్పటికి 2:30, 3 అయిపోయింది. ఫుల్ ఆకలి మీద వచ్చాం. అందుకనే అనుకుంటే ఇంకా టేస్టీగా అనిపించినాయి. ఇంకా నెక్స్ట్ డే ఇక్కడ నుంచి బయలుదేరేసి డార్జిలింగ్ అయితే 2 టు 3 అవర్స్ అయితే జర్నీ ఉంది. ఇంకా రోజు బయలుదేరినప్పుడు అయితే వీళ్ళైతే వీళ్ళ ట్రెడిషన్ అంట. ఇలా వైట్ కండవాలు లాంటివి అయితే అందరికీ ఇచ్చారు. మీరు వెనకాల వ్యూ చూస్తే చూసారా, మొత్తం మంచు, మంచు వర్షం అన్నమాట. ఇంకా మేము వెళ్ళిన 4 డేస్ ట్రిప్ కూడా ఇలాగే ఉంది. మేము వెళ్ళింది మే నెలలో, కానీ ఆ చలి మాత్రం బీభత్సంగా ఉంది. ఇంకా మా బాబుకైతే చాలా బాగా నచ్చినట్టుంది. ఈ కండవ అస్సలు వదలలేదు. ఈ బాబుని చూసైతే మేము పాప అనుకున్నాము. ఎంత క్యూట్గా ఉన్నాడో చూడండి. కానీ బాబు. ఇక్కడ మనుషులు కూడా చాలా మంచి వాళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.